మన Multi Champ ఇవాల్టి స్పెషల్ అందరూ బాగా ఇష్టపడే, తెలుగు వాళ్ళు బాగా ఇష్టపడే చేపల పులుసు. అయితే ఈ చేపల పులుసుని చిన్న చిన్న చిట్కాలు యూజ్ చేసి మరింత రుచికరంగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? మరి ఇంకెందుకు ఆలస్యం, మా వీడియోని జాగ్రత్తగా స్కిప్ చేయకుండా చూసి ఈ చేపల పులుసుని తయారు చేసుకుని ఇంటిల్లిపాది హ్యాపీగా ఆస్వాదించండి. ఇంకెందుకు ఆలస్యం, let's start. ఈ చేపల పులుసు కోసం ముందుగా నేను ఇక్కడ టూ కిలోస్ వరకు చేపలు తీసుకొని బాగా ఉప్పు నీళ్ళతో శుభ్రం చేసేసుకున్నాను. ఇలా శుభ్రం చేసుకోవడం వలన చేపల్లో ఉన్న జిగట పోతుంది, అదేవిధంగా నీచు వాసన కూడా పోతుంది. ఇప్పుడు ఇందులో కాస్తంత ఉప్పు, ఒక టీ స్పూన్ వరకు కారం, హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని ముక్కలన్నింటినీ ఇవన్నీ బాగా పట్టుకునే విధంగా కలుపుకుందాం. ఈ విధంగా ముక్కలన్నింటికి పట్టించుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టుకొని దీన్ని అరగంట పాటు పక్కన మ్యారినేషన్కి పెట్టుకుందాం. ఇప్పుడు ఇంకో బౌల్లో పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని ఈ విధంగా విడగొట్టేసుకుందాం. ఓకే, కాస్తంత ఉప్పు వేసుకొని నీరు వేసుకొని కాసేపు నానబెట్టుకున్న తర్వాత చింతపండు గుజ్జుని తీసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక సత్తుగిన్నెని పెట్టుకొని, అదేనండి ఇలాంటి వెడల్పాటి ఒక దాకను పెట్టుకొని ఇందులో పావు టీ స్పూన్ వరకు మెంతులు. అయితే మెంతులు వేసే ముందు మనం ఏం చేయాలి, ఒక four to five tablespoons వరకు ఆయిల్ వేసుకోండి. చేపల పులుసు కదండి, కాస్త ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఈ విధంగా ఒక పావు టీ స్పూన్ వరకు మెంతులు, ఒక టీ స్పూన్ వరకు ఆవాలు, అదేవిధంగా ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని వీటన్నిటిని కాస్త చిటపట్లాడనిద్దాం. ఆవాలు, జీలకర్ర, మెంతులు చిటపట్లాడిన తర్వాత ఇప్పుడు ఇందులో ఐదు మీడియం సైజు ఉల్లిపాయలు ఈ విధంగా సన్నగా తరిగేసుకోండి. చూసారా, సన్నగా ఈ విధంగా తరిగేసుకున్న తర్వాత వీటిని వేసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేసుకుందాం. చూసారు కదా, ఆనియన్స్ వేగి బ్రౌన్ కలర్ వచ్చాయి కదా. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని దీన్ని జస్ట్ ఒక నిమిషం, okay one or two minutes ఈ విధంగా వేయించుకోండి. ఇలా టూ మినిట్స్ పాటు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఐదారు టమాటోలు, అంటే మీడియం సైజ్ టమాటోలు ఈ విధంగా చిన్న ముక్కలుగా తరిగేసుకొని వేసుకుందాం. రుచికి సరిపడంత ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు. బాగా కలుపుతూ ఈ విధంగా టమాటోల్ని చక్కగా మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుతూ బాగా మగ్గనిద్దాం. చూసారుగా ఫ్రెండ్స్, టమాటోలు చక్కగా వేగాయి. చెప్పాను కదా, లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అలాగా వేగనివ్వండి. ఓకే, ఈ విధంగా మనకి సెవెంటీ పర్సెంట్ టమాటోలు గుజ్జులా ఫామ్ అయిన తర్వాత ఆ చేప ముక్కల్ని ఒక్కొక్కటిగా వేసుకుందాం. ఇలా వేసుకున్నాక పైనుండి మనకి సరిపడంత కారం కూడా వేసేసుకోండి. ఇక్కడ నేను సుమారుగా ఒక టేబుల్ స్పూన్ వరకు అయితే కారం వేసాను. ఓకే, అదేవిధంగా ఒక టీ స్పూన్ వరకు ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ వరకు రోస్టెడ్ జీలకర్ర పొడి వేసుకొని ఈ విధంగానే లో ఫ్లేమ్లో కాసేపు మగ్గనిద్దాం. కాసేపటి తర్వాత అంటే ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ తర్వాత లో ఫ్లేమ్లో పెట్టాం కదా, చూసారా చేపల్లో ఉన్నంత నీరంతా ఎగిరింది, అంటే మొత్తం విడిచిపెట్టి అదేవిధంగా చేపలు కూడా చక్కగా సాఫ్ట్ అవుతాయి. ఇదిగోండి చూడండి, కొంచెం చేపలు సాఫ్ట్ అయ్యాయి కదా. ఇప్పుడు అస్సలు కలపొద్దండి, చూసారా అంటే ముక్క విరిగిపోద్ది. ఇప్పుడు అస్సలు కలపకుండా అలాగే ఉంచేసి ఇప్పుడు మనం ఇందాక చింతపండు పులుసుని రెడీ చేసుకుని పెట్టుకున్నాం కదా, చింతపండు పులుసుని అంతటిని ఇందులో వేసుకున్నాం. ఇంకొంచెం జస్ట్ కొంచెం అంతా వాటర్ పోసుకున్నాం. కొన్ని పచ్చిమిరపకాయ చీలికలు, కాస్తంత బెల్లం, పచ్చి కరివేపాకు జస్ట్ ఇలా వేసుకోండి. ఓకే, ఈ స్టేజ్లోనే వేసుకోండి, పులుసుకి చక్కగా మంచి టేస్ట్ వస్తుంది. వేసుకున్న తర్వాత ఒక క్లాత్ తీసుకొని ఈ విధంగా దాకను ఒక క్లాత్తో పట్టుకొని జస్ట్ ఈ విధంగా ఇలా కలపండి. ఓకే, అస్సలు గరిటంటూ పెట్టొద్దు. ఈ విధంగా జస్ట్ చూసారా చక్కగా కలిసింది కదా. ఓకే, ఇలా కలిపిన తర్వాత స్టవ్ని అయితే లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా మూత పెట్టుకొని చక్కగా మగ్గనివ్వండి. కాసేపు ఇలా ఉడకనిచ్చాక ఒకసారి మూత తీసి చూద్దాం. వావ్, చూసారు కదా, ఆయిల్ అంతా పైకి తేలి మంచి రంగు రుచితో గుమగుమలాడుతుంది అనుకోండి. ఇప్పుడు ఈ స్టేజ్లోనే పావు టీ స్పూన్ వరకు గరం మసాలా పొడి, మరీ ఎక్కువ వద్దండి, పావు టీ స్పూన్ వేస్తే సరిపోతుంది. అదేవిధంగా చివరగా కాస్తంత కొత్తిమీర ఈ విధంగా వేసుకొని ఒకసారి, నేను చెప్పాను కదా గరిటె అయితే పెట్టకూడదు, ఈ విధంగా క్లాత్తో పట్టుకొని దాకని ఈ విధంగా జస్ట్ మూవ్ చేసుకుందాం. మూవ్ చేసుకొని స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసుకొని వేడి వేడి అన్నంలోకి చల్లని కాస్త, అంటే మరీ వేడి వేడి పులుసు కాకుండా కాసేపు, అంటే పులుసు చేసుకున్న తర్వాత ఒక పూట విడిచిపెట్టి తింటే బ్రహ్మాండంగా ఉంటుంది. లేదు టైం లేదు అంటే కనుక ఒక టూ అవర్స్ పాటు అలా విడిచిపెట్టేసుకున్న తర్వాత ముక్కని సర్వ్ చేసుకొని పులుసుతో ఆరగిద్దాం. వావ్, చూసారుగా ఫ్రెండ్స్, చాలా అంటే చాలా టేస్టీ టేస్టీ చేపల పులుసు అయితే రెడీ చేసేసుకున్నాం కదా. అయితే మా వీడియోని జాగ్రత్తగా స్కిప్ చేయకుండా చూసి మా చిట్కాల్ని ఫాలో అవుతూ ఈవెన్ బ్యాచిలర్స్, కొత్తగా పెళ్ళైన వాళ్ళు కూడా ఈజీగా తయారు చేసేసుకోవచ్చండి ఈ చేపల పులుసు. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ వీడియోని జాగ్రత్తగా చూసి ఈ చేపల పులుసు తయారు చేసుకున్న తర్వాత మీకు ఎలా కుదిరిందో కూడా మా కమెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి.